Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మే నెలకు సంబంధించిన డబ్బులు వచ్చేసి మార్పులు చేస్తారని చెప్పారు, కానీ మార్పులు అయ్యా లేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు మన ఆసరా చేయూత పథకం గురించి అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఒక్కసారి మీరైతే ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీడియో అనేది మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడదాం. అలాగే చాలామంది వచ్చేసి ప్రభుత్వం మారిన అప్పటి నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అనుకుంటున్నారండి. వాస్తవంగా ఎప్పటి నుంచి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియో మాత్రం లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీరు అందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన మంత్రిగా వచ్చేసి మనకైతే సీతక్క గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వారి ఖాతాలో అందించడం అయితే జరుగుతుంది. అది కూడా మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే మూడు లక్షల మందికి వచ్చేసి పాతలకి అయితే అందిస్తున్నాయి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకుంటారో వారికి కూడా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని ఈ రోజు నాకు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మే నెలకు సంబంధించిన ఏదైతే పెన్షన్ అయితే ఉందో దాంట్లో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకున్నారో సో ఐదు లక్షల అప్లికేషన్ అయితే ఉన్నాయండి. ఐదు లక్షల అప్లికేషన్స్ కూడా మనకైతే ఇప్పటి నుంచి అయితే వెరిఫికేషన్ చేసిన తర్వాత మే నెల అయిన తర్వాత వచ్చేసి జూన్ నెల నుంచి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో మీరందరి కోసం వచ్చేసి చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. మొత్తంగా మన తెలంగాణలో దాదాపు ఒక ఎనిమిది లక్షల మంది దాకా అయితే వచ్చే నెల నుంచి పెంచడం అయితే జరుగుతుందండి. సో అప్లికేషన్స్ అనేవి ఇన్ని వచ్చాయి కాబట్టి మ్యాక్సిమం చూసుకుంటే ఆరు లక్షల వరకు అయితే కన్ఫామ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈసారి వచ్చేసి చాలా వరకు అయితే మన ఆసరా చేయూత పథకం ద్వారా బడ్జెట్ అయితే కేటాయించారు కాబట్టి అన్నిటి డబ్బులు అయితే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.